హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. కాస్త లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఏంటి లేట్ అయింది, ఏం జరిగిందని అనుకుంటున్నారా? అసలు నేను వీడియోస్ తీసుకున్న సంగతే మర్చిపోయాను. సంక్రాంతి రోజు అన్ని వీడియోస్ త్వర త్వరగా అప్లోడ్ చేయాలనే విషయాన్ని మర్చిపోయేసి నిన్న గ్యాలరీ ఓపెన్ చేయంగానే కనిపించాయి చాలా వీడియోస్. నేను సంక్రాంతి రోజు అంతా వీడియోస్ తీసుకున్నాను కదా, ఆ విషయమే మర్చిపోయాను. పండగ హడావిడి, పిల్లలు, పనులు, వీటి వల్ల అన్నీ మర్చిపోయేసి నిన్న గ్యాలరీ ఓపెన్ చేయగానే కనపడేసరికి అయ్యో అప్లోడ్ చేయలేదనేసి నిన్న సెట్ చేసేసుకొని ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. పండగ అంటేనే అసలు హడావిడి అన్నీ ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. అసలు ఎన్ని పనులు చేస్తున్నా అవ్వనే అవ్వవు. నార్మల్ టైంలో ఇవే పనులు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి, కానీ పండగ రోజు మాత్రం అస్సలు అవ్వనే అవ్వవు. ఉదయం లేచిన దగ్గర నుంచి చేస్తూనే ఉంటాం ఇద్దరం ముగ్గురం, అయినా పనులు అస్సలు అవ్వనే అవ్వవు. నేనేమో బయట పనులన్నీ చూసుకుంటున్నాను, మా అత్తేమో ఇంట్లో పనులన్నీ చూసుకుంటుంది. మా అత్తకి పెద్ద ముగ్గులు రావు కదా, ఒకళ్ళు వచ్చినా కూడా అన్ని మెలకలు మెలకలు ముగ్గులు వేస్తుంటుంది. అందుకనేసి నేనే ముగ్గేద్దామనేసి నేనే బయట పనులు చూస్తున్నాను. మా అత్త అయితే ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది. పండగ రోజు అంటేనే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పని ఉండిద్ది. కాస్త పెద్ద ముగ్గేస్తున్నాను ఈరోజు, గట్టిగా ధైర్యం తెచ్చేసుకొని ఒక్క తప్పు కూడా పోకుండా వేయాలనుకుంటున్నాను. అన్న అయితే అంతసేపు అయినా అస్సలు లేలేదు. పండగ రోజు అలాగే ఉంటాడు, నార్మల్ టైంలో కూడా అలాగే ఉంటాడు. ఎంత లేపుతున్నా లేలేదు. లేచి కూడా ఇంక అలాగే కూర్చున్నాడు, మంచాలు అవి కూడా తీసేయకుండా. నేనైతే ఇంకా ముగ్గేయడం స్టార్ట్ చేశాను. అమ్మో, వేస్తున్నప్పుడు చాలా భయం అనిపించింది, ఇది కరెక్ట్గా వస్తుందా రాదా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇంత పెద్ద ముగ్గు అనేసి. కానీ పర్లేదు, చాలా బాగా వేసాను. నాకే చాలా ముద్దు వచ్చేసింది నా ముగ్గును చూసుకొని. మొన్న నేను చాలా లేట్గా లేసాను, అందరు ముగ్గులన్నీ అయిపోయాయి అనేసి ఈరోజు నేను ఫాస్ట్గా లేసి అందరికంటే ముందుగానే లేసి ముగ్గులు అయితే స్టార్ట్ చేశాను. మిగిలిన వాళ్ళందరూ కాస్త లేట్ అయ్యారు, నాదే ఫస్ట్ అయిపోయింది ముగ్గు. నేను చెప్తే మీరు నమ్మారా? చూడండి నా ముగ్గు ఎంత అందంగా ముద్దొస్తుందో. ఇంకా దీనికి ఇంకా ఫినిష్ ఇవ్వలేదు, చేస్తున్నాను. నేను ఒక్కదాన్ని కష్టపడి ఇంత ముగ్గేస్తే మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు చూడండి ఒక్క చిన్న ముగ్గుకు కూడా ఎంతమంది సపోర్ట్ అయితే తీసుకున్నారు, కలర్స్ ఎంతమంది వేస్తున్నారు, ముగ్గు ఎంతమంది సపోర్ట్ తీసుకుంటారో. నేను అలా కాదు, సింగిల్గా వేసేసాను. శిరీష కూడా అంతే, సింగిల్గా వేసేసింది, కానీ చిన్న ముగ్గు వేసేసింది. పిల్లలు ఉన్నారు, పిల్లలతోటి పెద్ద ముగ్గు పెట్టేసుకుంటే అవ్వదనేసి చిన్న ముగ్గుతోనే ఆపేసింది. పెద్ద ముగ్గు స్టార్ట్ చేస్తే పిల్లలు ఏడుస్తే మళ్ళీ మధ్యలో వదిలేసి వెళ్ళాల్సి వస్తుందని ఆ అమ్మాయి అయితే చిన్న ముగ్గు వేసింది. మా పిన్ని వాళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారో, ముగ్గురు నలుగురుండి కలర్స్ అన్నీ వేసేస్తున్నారు. మా పిన్ని ముగ్గులు చాలా బాగా వేసిద్ది. ఈ మధ్య కొంచెం కొంచెం మా చెల్లి కూడా నేర్చుకుంటుంది ముగ్గులు వేయడం. నిన్న భోగి రోజు కూడా ముగ్గేసింది తనే. మా బాబాయ్ వాళ్ళు, మా జేజి వాళ్ళు ఇంక అందరు తలంటి నీళ్ళు పోసేసుకుంటారు కదా పండగ అంటే, వాళ్ళైతే ఆ ప్రిపరేషన్స్లో ఉన్నారు, నీళ్ళు కాబెట్టడం అవన్నీ.
అసలు సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు. నేను ఆ విషయమే మర్చిపోయాను. ముగ్గంతా చూసుకుంటే ఏదో తక్కువ అనిపిస్తుంది, ఏదో తక్కువ అనిపిస్తుంది అని తర్వాత ఆలోచిస్తే గొబ్బెమ్మలు తక్కువ అయ్యాయి. అవి పెడదామనేసి మా పిన్ని వాళ్ళ దగ్గర పూలు ఉంటే పూలు తెచ్చుకోవడానికి వెళ్ళాను. ఇప్పుడైతే ఫినిష్ అయిపోయింది వీళ్ళ ముగ్గు. పిల్లలేమో న్యూస్ పేపర్లు పట్టేసుకొని ఇంకా నేను గాలిపటం చేయాలి, నేను గాలిపటం చేయాలని ఉదయం లేచిన దగ్గర నుంచి తిరుగుతూనే ఉన్నారు. నాకే పని ఎక్కువ ఉంటే మళ్ళీ నన్నే అడుగుతున్నారు, మమ్మీ గాలిపటం చేసి, మమ్మీ గాలిపటం చేసి అనేసి. సంక్రాంతి అంటేనే ప్రతి ఇంటి ముందు కలర్ఫుల్గా ఉండిపోద్ది. 3 రోజులు మాత్రం ప్రతిరోజు రకరకాల ముగ్గులు వేసేస్తుంటారు. ఇంకా పల్లెటూరులో మెయిన్ ఆఫ్ ఆల్ ముగ్గులు ఎక్కువ వేస్తుంటారు. ఒక్క ముగ్గు దగ్గర నలుగురు ఐదుగురు కూర్చొని వేసేస్తుంటారు ముగ్గులు. అంత ఇంట్రెస్ట్గా చేసుకుంటారు పల్లెటూర్లలో. ఇంకా ఇదేముంది, మా చిన్నప్పుడు అరిసెలు, కారాలు, చెక్కలు ఇలా చాలా పిండి వంటలు చేసుకుంటారు కదా. ఆ పిండి వంటలు చేసుకునేటప్పుడు పిండి మరబట్టించకుండా ఒక రోటి దగ్గర అందరు కూర్చొనేసి ముచ్చట్లు పెట్టేసుకుంటూ దంచుకుంటూ జల్లి పోసుకుంటూ అలా చాలా సరదాగా చేసేవాళ్ళు. కానీ ఉండే కొంది ఉండే కొంది అన్నీ దూరం అయిపోతున్నాయి. చిన్నప్పుడు పెద్దవాళ్ళందరూ పిండి వంటలు చేస్తుంటే అవి వేడివేడిగా తీసి తీయకు తోలుకుని ఒక గిన్నెలు వేసేసుకొని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తినుకుంటూ, మా ఇంట్లో ఇవి చేశారు, మీ ఇంట్లో ఏం చేశారు, తీసుకురా వెళ్ళి తిందాం అందరం అనేసి కూర్చొని, రేపేం డ్రెస్ వేసుకుందాం, రేపు ఎక్కడికి వెళ్దాం అనేది ముందు నుంచి ఆలోచిస్తుంటాం కదా, చాలా బాగుండిద్ది. నేను గొబ్బెమ్మలు పెట్టడం మర్చిపోయాను అన్నాను కదా, ఇంకా మా పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పూలు తీసుకోలేదు, మా పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళే తెచ్చుకొని ఆ పూలనైతే అన్నీ సెట్ చేస్తున్నాను. మా అత్త అయితే మెట్ల దగ్గర అన్నిటికీ ఎర్రమట్టి పూసేస్తుంది. మా అత్తకి అదొక పిచ్చి. ఇప్పుడు నేను కల్లాపు చల్లి ముగ్గేసాను కదా, పెద్ద లుక్ అనిపించలేదు అనేసి మళ్ళీ మా అత్త అయితే ఎర్రమట్టి వేసి పూసేసి దానికి అంత డిజైన్ డిజైన్లు వేస్తుంది. నేను అలా వేస్తే పిల్లలు లోపలికి బయటికి తిరిగేటప్పుడు పాడైపోద్దని నేను వేయలేదు. కానీ మా అత్త అయితే చాలా ఓపికగా అన్నిటికీ కలర్స్ వేసి అలా చాలా నీట్గా చేస్తుంది. కానీ చూడ్డానికైతే లుక్ భలే ఉందండి. రెడ్ కలర్ పూసేసరికి దాన్ని రెడ్ కలర్ అన్నారు, ఎర్రమట్టి అంటారు. చాలా బాగుండిద్ది. అసలు ఇంటి ముందు అలా రెడ్ కలర్లో వేసుకుంటే చాలా అందంగా అనిపిస్తుంటుంది. ఎవరు చూసినా మీ ఇంటి ముందు ముగ్గు బాగుంది, మీ ఇంటి ముందు ముగ్గు బాగుందని కూడా అనిపిస్తుంటుంది. మనం ముగ్గు వేసిన దానికంటే దాని ముందు ఎర్రమట్టి వేసి దానికి కొంచెం డిజైన్స్ వేస్తారు కదా, అదే లుక్ ఎక్కువ ఉండిద్ది. మా అత్తకి లేటెస్ట్ ముగ్గులు డిజైన్స్ ఏం రావు, అందుకు మా అత్త అప్పట్లో వేసే ముగ్గులనే వేస్తుంది, పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా మెట్ల నిండా. మనం అనుకుంటాం మనం వేసిన ముగ్గులే బాగుంటాయి అనేసి, కానీ వాళ్ళు వేసిన ముగ్గులు ఇంకా మన వాటికంటే కూడా చాలా బాగుంటాయి. ఇంకా మా అత్త అయితే ముగ్గులు అవన్నీ వేసిన తర్వాత ఇంకా నైవేద్యం చేయడానికైతే ఇంట్లోకి వచ్చేసి నైవేద్యం దానికి పసుపు కుంకుమ అలా పెట్టేస్తుంది. మనం దేవుడికి ఎలా అన్నా చేసుకునేటప్పుడు ఇలా పసుపు కుంకుమ అలా అవన్నీ చేసుకోవాలంట. మనం చేసేటప్పుడు మన పొయ్యికి కూడా పూజ చేసుకోవాలంట, పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి. మా అత్త అయితే నైవేద్యం మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలు కూడా రెడీ అయిపోయారు. పిల్లలిద్దరిని కూర్చోబెట్టేసుకుని పూజ చేస్తుంది.
మీరు ఒకటి గమనించారా? ఈ వీడియో మొత్తంలో మా బావ అస్సలు కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని చూస్తున్నారా? మా బావకి పొలంలో పని ఉంది, కూలోళ్ళు వచ్చారంట. వాళ్ళని అక్కడ పెట్టేసి మనం ఇంట్లో పండగ చేస్తే అవ్వదు కదా, మీరు చేసుకోండి, నేను రావడం కుదరదని చెప్పేసి మా బావ పొలానికి అయితే వెళ్ళిపోయాడు. అందుకే మేము మా బావ కోసం వెయిట్ చేయకుండా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం. మా బావ ఈవినింగ్ వస్తానన్నాడు, అప్పటి వరకు ఉండలేం కదా, అందుకనేసి మా బావ రాడు అని తెలిసే మేము పూజ అయితే చేసేసుకుంటున్నాం. మా అత్త డైలీ పూజలు చేయదు, కానీ చేసినప్పుడు మాత్రం చాలా సిన్సియర్గా చేస్తుంది. నేను పిల్లలకి బొట్లు పెట్టడం మర్చిపోయాను, కానీ మా అత్త అయితే దగ్గర కూర్చోబెట్టేసుకొని పెద్ద పెద్ద బొట్లు కూడా పెట్టేసింది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టించేసుకున్నారు అంత పెద్ద బొట్లైనా. తనకి కూడా కొన్ని పూజల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. దండం పెట్టుకున్నాను పూజ చేయనాను అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తాడు. రిషి అలా కాదు, దూరం నుండి ఆ పెట్టుకున్నామమ్మి పెట్టుకున్నామమ్మి అనేసి వెళ్ళిపోతాడు. తనకి మాత్రం ఇలాంటి పూజలు అవన్నీ వాడినే చేయమంటే ఇంకా ఇంట్రెస్టింగ్గా చేస్తాడు. కానీ నాకే కాస్త భయం, పూజ చేసేటప్పుడు అగరబత్తులు కానీ ఇలాంటివి కాల్చుకుంటాడు అనేసి వాడిని అయితే పంపించను. ఎలా పంపించను, అంత చిన్నపిల్లాడు పూజ చేస్తాననగానే. మా అత్త అయితే పసుపు నీళ్ళు ఫస్ట్ చల్లాలి కదా, మర్చిపోయేసి తర్వాత చల్లుతుంది. పిల్లలు ఫొటోస్ అవన్నీ దిగిన తర్వాత మా అత్త అయితే ఇంకా పసుపు నీళ్ళు చల్లేసి మర్చిపోయాను కదా అనేది తర్వాత అయితే హారతి ఇచ్చేస్తుంది. మేమందరం హారతి తీసేసుకొని మా దగ్గరలో మా ఇంటి ఎదురుగా ఉన్న గుడికి అయితే నేను మా అత్త పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాము. ఇంకా మా అత్త ఇంట్లో పెట్టేసింది కదా అని నేను గుళ్ళో అయితే నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్ళాను. మా అత్త అయితే బయట వెయిట్ చేస్తుంది. మా అత్తయ్య కొబ్బరికాయ కొట్టేస్తుంది. జస్ట్ నేను పిల్లలు ముందు మాత్రం వెళ్ళేసి దేవుడికి దండం పెట్టేసుకొని, ఈవిడ కూడా మా అమ్మమ్మే, ఈవిడ ముందు వచ్చేసింది మాకంటే. మాకంటే ముందంటే మాకంటే ముందు ఇంకా చాలామంది వచ్చారు, మాది కాస్త లేట్ అయింది. మా అమ్మమ్మ రిషి ఫొటోస్ తీస్తున్నాడు అనుకుని అలాగే ఉండిపోయింది ఫొటోస్ కోసం అనేసి. ఫోటో తీనానా నన్ను మంచిగా తీనానా అనేసి చెప్పాను కదా, తనకి కొంచెం భక్తి ఎక్కువ అనేసి నేను చేస్తుంటే మమ్మీ నేను వెలిగిస్తా నేను వెలిగిస్తాను అయితే చేస్తున్నాడు. వానికి సొంతంగా అయితే వదిలిపెట్టలేము, చేయిపోనాను అనేసి, అందుకనేసి నేను దగ్గరుండి చేపిస్తున్నాను. కానీ వాడు ఏ పని చేసినా ఇంట్రెస్ట్తో చేస్తాడు, అది బాగుండిద్ది వాడిలో. పనుల వరకు పర్లేదు, చాలా బాగా చేస్తాడు, చాలా బాగా వింటాడు. కానీ అన్నం తినేటప్పుడు మాత్రమే ఎంత విసిగిస్తాడో. ఇప్పుడు ఇంత పెద్ద అయ్యాడు కదా, కానీ అన్నం తినేటప్పుడు చాలా చిన్న పిల్లోడు లెక్క బిహేవ్ చేస్తాడు. ముద్ద ముద్దకి నీళ్ళు తాగడం, ప్రతి పనిలోనూ బాగా చేసేవాడు అన్నం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఎందుకో ఇలా చేస్తాడు. ఎంత అర్థమయ్యేలా చెప్పినా మాత్రం ప్రతి పనిలో చాలా సిన్సియర్గా ఉంటాడు. కానీ అన్నం విషయంలోని మాత్రమే తనే నన్ను చాలా డిసప్పాయింట్ చేస్తుంటాడు, అస్సలు తినడు. కానీ రిషి మొత్తం ఆపోజిట్, పని చేయడు, అన్నం మాత్రం బాగా తింటాడు. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత అయితే మా అత్త అయితే వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తుంది. మేమైతే బయట వెయిట్ చేస్తున్నాము. ఏదన్నా గుడికి వచ్చినప్పుడు మనం జస్ట్ ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి అలా వెళ్ళిపోకూడదంట. గుడి లోపల కొంచెం టైం అయినా మనం స్పెండ్ చేసి కూర్చొని వెళ్ళాలంట. అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోకూడదు. మనకున్నది కొంచెం టైం అయినా ఆ కొంచెం టైంలో కూర్చొని వెళ్ళిపోవాలంట. నాకు చాలా రోజుల నుంచి ఒక డౌట్, గుళ్ళోకి వెళ్ళేటప్పుడు గంట కొట్టాలా లేక దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత వచ్చి గంట కొట్టాలా అనే విషయం నాకు కూడా తెలియదు. కానీ పిల్లలు కొట్టేస్తున్నారు దండం పెట్టుకున్న తర్వాత. మా అత్త అయితే వాళ్ళ మనమళ్ళని చూసుకొని తెగ మురిసిపోతుంది. మా అత్తకి మా ఆయన ఒక్కడే కాదు కొడుకు, నలుగురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. అందరినీ ఈక్వల్గానే చూసుకునిద్ది. కానీ ఎప్పుడు మా దగ్గర ఉండిద్ది కాబట్టి చూసుకుంటుంది. అందరినీ సమానంగానే చూసుకునిద్ది మా అత్త అయితే. పిల్లలందరినీ వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని ఎప్పటికీ చూసుకోలేదు. మా బావ కూడా ఉండింటే చాలా బాగుండు. అందరం చాలా బాగా చేసుకుంటున్నాం కదా, జస్ట్ వచ్చి దేవుడికి దండం పెట్టేసుకొని ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయినా బాగుండు. కానీ రావడానికి అస్సలు కుదరదంట. చాలామంది వచ్చారు, వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, రావడం కుదరదు, మీరు కానిచ్చేసేయండి అని అయితే మళ్ళీ చెప్పాడు ఫోన్ చేసి. ఇంక అందుకనేసి ఇంక ఎలాగో రాడు, మన పూజన్న కంప్లీట్ చేసేసి తిందామనేసి మేమైతే గుడి. మా చిన్నప్పుడు ఈ గుడి ఇలా ఉండేది కాదు, జస్ట్ ఒక చిన్న ఒక రూమ్లో ఉండేసి అక్కడైతే రాముల వారిని పెట్టేసి పూజ చేసుకుంటున్నారు. తర్వాత ఏమనుకున్నారో ఏమో కానీ అందరు కలిసి చందాలు వేసేసుకొని ఒక గుడిలా కట్టించేశారు. మా బజార్లోనే కట్టించేశారు. మా చిన్నప్పుడైతే ఈ గుడి ఇంత స్పేస్గా ఇంత బాగుండేది కాదు, చాలా చిన్న రూము. ఇప్పటికీ గుర్తుంది మాకు అది ఎలా ఉండిద్దో అనేసి. కానీ ఇప్పుడు చాలా బాగా చేశారు. ఇంకా మేము గుళ్ళో దండం పెట్టేసుకున్నాం కదా, తెచ్చిన ప్రసాదాన్ని అయితే అందరికీ పంచాలి. శీర్ష వాళ్ళు చూడండి ఎంత లేట్ అయ్యారో. మేము వచ్చేసి అంత అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పాపని తీసుకొని వెళ్తుంది. చీర కట్టుకోమంటే కట్టుకోలేదు, డ్రెస్తోనే కంఫర్టబుల్గా ఉంటుందని. మనం ఎంత చీర కట్టుకున్నా ఇంకా ఆడవాళ్ళకి తప్పదు కదా, ఇంట్లో పనులు అయితే ఇంకా మామూలుగానే ఉంటాయి. మనం రెడీ అయ్యామే అని పనులు అయితే ఆగవు కదా, అందుకనేసి పనులు ఎట్లా చేసుకోవాలి ఎలా రెడీ అయినా కూడా. మనకు ఒక అలవాటు ఉంది, ఎక్కువసేపు చీరలో ఉండలేము, డ్రెస్లోనే కంఫర్ట్గా ఉంటుంది. అందుకనేసి ఇంటికి రాగానే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని డ్రెస్ మార్చేసుకొని శీర్ష పిల్లలు అందరం కలిసి తింటూ ఉప్పర్ మీటింగ్ వేసుకున్నాము. మా సంక్రాంతి అయితే చాలా సింపుల్గా ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.